హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వీడియో తీసి చాలా రోజులైతే అయింది. ఎప్పట్లాగే టాలీవుడ్ సెలబ్రిటీ న్యూస్ ఈ రోజు కూడా మీ ముందు చెప్పడానికి అయితే ముందుకు వచ్చేసాను. ఇక ఈ రోజు ఆ సెలబ్రిటీ విశేషాలు ఏంటో చూసేద్దామా? అలా చూసే ముందు ఒకసారి మన ఛానల్కి అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి మరి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్లో ఉండే సెలబ్రిటీ న్యూస్ ఇంకే ఛానల్లో ఉండవని నేను అనుకోవట్లేదు. అంత బెస్ట్ అయితే నేను ఇస్తానని నేను అనుకుంటున్నాను. సో ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కిందనే సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంది. సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్స్కి అయితే అలౌ చేసేసుకోండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. రీసెంట్గా దీపావళి పర్వదినాన్ని దేశవ్యాప్తంగా ప్రజలు కూడా జరుపుకున్నారు. అలాగే ఇక సెలబ్రిటీలు ప్రత్యేకత ఈవెంట్లు వివరించి ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ తోటి కలిసి ఘనంగా జరుపుకున్న వేడుకలు కూడా కొన్ని మీ ముందు అయితే నేను పెట్టబోతున్నాను. ఈసారి పండుగ మరీ ఇంత ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకున్నారు సెలబ్రిటీస్. ఇప్పటికే 2 రోజుల క్రితం బండ్ల గణేష్ తన ఇంట్లో దివాళీ వేడుకలు అద్భుతంగా నిర్వహించి టాక్ ఆఫ్ the town అయ్యారు. ఆపై తెలుగు ఇండస్ట్రీ మెయిన్ ఫిల్లర్స్ అయిన మెగాస్టార్ విక్టరీ వెంకటేష్, నాగార్జున ఫ్యామిలీలు అంతా కలిసి ఈ వేడుకను జరుపుకుని తెలుగు రాష్ట్ర ప్రజలకు ఎనలేని ట్రీట్ ని ఇచ్చారు. అయితే ఇదిలా ఉంటే ఇక సాయంకాలం ఫ్యాన్స్ అందరినీ ఉత్సాహపరుస్తూ తమ కుటుంబ సభ్యులతో కలిసి దిగిన ఫోటోలు షేర్ చేసి మీడియాలో పోస్ట్ చేస్తూ దీపావళి పండుగ మరింత శోభను తీసుకువచ్చారు. ముఖ్యంగా అల్లు అరవింద్ ఫ్యామిలీ అంతా ఒకే చోట కలిసి దిగిన ఫోటోలు కూడా మన సోషల్ మీడియాలో అయితే షేర్ చేశారు. ఇందులో అల్లు అర్జున్, కొత్త పెళ్లి కొడుకు అల్లు శిరీష్ ఇలా అంతా వారి వారి శ్రీమతుల పిల్లలతో ఫోటోలు దిగుతూ చూడముచ్చటగా కనిపించారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ పిక్స్ కూడా మీరు చూసేయండి. ఇక మరిన్ని తాజా వార్తల కోసం ఫాలో అయిపోండి మన ఛానల్ కి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలుగు స్టార్స్ రీయూనియన్ ధమాకా అయితే మొదలవుతది. మాటలు తపాసుల్లా పేలుతాయి, నవ్వులు మతాబుల్లా విరుస్తాయి, చిరు చిరు జ్ఞాపకాలు కూడా చిచ్చుబుడ్లా వెలుగుతాయి. ఇక గిల్లి కజ్జాలు, ఆటపాటలు, మాటలకు కొదవే ఉండదు. అందరూ చిన్నపిల్లలైపోతారు. కాసేపు మెగాస్టార్ కూడా సూపర్ స్టార్, మామూలు స్టార్ లాంటి భేదాలు ఏటి ఉండవు. ఇదంతా ఎక్కడంటారండి? అదే 80 రీయూనియన్ లోని ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి కూడా రీయూనియన్ జరిగింది. ఆ ముచ్చట్లయితే ఇవాళ మనం చూసేద్దామా? చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, ఖుష్బు, లిజీ, సుహాసిని, పూర్ణిమ భాగ్యరాజ్ ఇలా తదితర నటులు అందరూ కలిసి ఒక ఈవెంట్ని నిర్వహిస్తారు. దీని వెనుక చాలా ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లానింగ్ నిర్వహించడానికి నటి లిజీ దీని వెనక ఉంటారు. రీయూనియన్ పార్టీలోనే వచ్చేసారి ఎక్కడే నిర్వహించాలి, థీమ్ ఏమిటి, డ్రెస్ కోడ్ ఏమిటి విషయాన్ని నిర్ణయించుకుంటారు. ఆ తర్వాత ఎవరి డిజైనర్తో వాళ్ళు డ్రెస్ డిజైన్ చేయించుకుంటారు. పార్టీకి వచ్చేవారు డ్రెస్ కోడ్ను పాటించాలి. డ్రెస్ కోడ్తో పాటుగా రకరకాల ఆటలు, పాటలు, పర్ఫార్మెన్స్లు కూడా ఉంటాయి. సుహాసినిని సరదాగా ఇబ్బంది పెట్టే గేమ్స్ ఉంటాయి. అందరూ వాటిని ఆడాల్సిందే. ఉదాహరణకు సిల్క్ స్మిత డాన్స్ చేయాలి అంటే ఎంత పెద్ద సూపర్ స్టార్ అయినా సరే అక్కడ కూర్చొని డాన్స్ చేయాల్సిందే. అలాంటి తారతమ్యాలు లేకుండా గడిపే సీనియర్ నటులు అందరూ ఒక దగ్గర ఉండి గడిపే ప్రోగ్రామే 80s reunion. ఈ వేడుకలోని పాత 80, 90ల దశకంలో ఉన్న హీరో హీరోయిన్స్ అందరూ ఏకమై ఒకే అయితే నటి ఖుష్బు, సుమలత, పూర్ణిమ జయరాం వీళ్ళందరూ ఒక ప్లేస్ లో అయితే కలుసుకున్నారు. కలుసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు మనం ఇలా కలుసుకున్నట్టు అందరూ కలుసుకుంటే బాగున్ను అనే ఆలోచన వాళ్ళకి వచ్చి 80 రీయూనియన్ అయితే స్టార్ట్ చేశారు. అలాగా 80, 90 దశకంలో నటించిన యాక్టర్స్ అందరినీ ఒకే చోట ఉంచి మనమంతా సెలబ్రేట్ చేసుకుంటే బాగుండు అని తలుచుకున్నారు. అలా తలుచుకున్న వెంటనే అందరికీ మెసేజ్లు అయితే పంపించారు. అందరూ అప్పుడు వచ్చి బాగా ప్రతి సంవత్సరం గత 5 ఏళ్ల నుంచి వీళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక లిజీ మాట్లాడుతూ, నేను ఫంక్షన్లో సుమలత, మోహన్లను కలిశాను. నేను మోహన్ ఒకే ఊర్లో చెన్నైలో ఉంటాం, కానీ ఎప్పుడూ కలవం. వాళ్ళను కలిసినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చెన్నైలో ఉన్న వాళ్ళందరూ ఒకేసారి కలిసే అనే ఆలోచన వచ్చింది. సుహాసినికి చెప్పాను. చెన్నై నుంచే ఎందుకు, మిగిలిన ఊళ్ళో నుంచి కూడా పిలుద్దాం అంది. అప్పుడు వాళ్ళు వస్తారా అని కూడా నేను అనుమానంగా అడిగాను. ఎందుకు రారు, బెంగళూరు, హైదరాబాద్, త్రివేంద్రం ఇలా అన్ని ప్రాంతాల్లో ఉన్న వారిని పిలిచాం. వాళ్ళు స్పందన చూసి మేము చాలా ఆశ్చర్యపోయాం. ఆలోచన నాదే అయినా సుహాసిని అందరినీ ఒక చోట కలపగలిగింది. ఇక ఈ కథ ఇలా మొదలైంది. ఖుష్బు నేను 80 చివరిలో సినీ రంగానికి వచ్చాను. అందుకని నన్ను మొదటి సంవత్సరం పార్టీకి పిలవలేదు. రీయూనియన్ జరుగుతుందని తెలిసిన తర్వాతే నేనే గెట్ టుగెదర్ క్రాష్లోకి వచ్చేసా. ఇక పూర్ణిమ, మొదట కొన్నేళ్లు మా ఆయన భాగ్యరాజ్ రాలేదు. సాధారణంగా ఆయన ఎవరిని కలవటానికి ఇష్టపడరు. నేను డైరెక్టర్ని కదా, మీ అందరూ యాక్టర్స్ అనేవాళ్ళు కొన్నేళ్ళు తర్వాత ఒకసారి వచ్చారు. ఆ తర్వాత ప్రతి ఏడాది రీయూనియన్ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. సుహాసిని ఇలా చెప్తూ, అందుబాటులో ఉన్న వారందరినీ పిలుస్తాం. బాలీవుడ్ హీరో హీరోయిన్లు కూడా పిలుస్తాం. రావణ్ సినిమా విడుదల సమయంలో షారుఖ్ ఖాన్ని చెన్నై వచ్చారు. తనకు ఏదో సాయం అవసరమవుతుందని నాకు ఫోన్ చేశారు. రీయూనియన్స్ పనుల్లో బిజీగా ఉన్నా, ఎల్లుండి ఫోన్ చేస్తా అన్నా. షారూక్ నన్ను కూడా పిలవవచ్చు కదా అన్నారు. మీరు 90లో సినిమా ఇండస్ట్రీకి వచ్చారు కదా అన్నా. కాదు కాదు, నేను నటించటం మొదలుపెట్టింది 80లోనే అన్నారు. ఆ రీయూనియన్కి నన్ను కూడా పిలవచ్చు కదా అని అమీర్ ఖాన్ కూడా తాను వస్తానని ఫోన్ చేశారు. పద్మిని కోలాపూరి, మీనాక్షి శేషాద్రి, అనిల్ కపూర్, జాకీ ష్రాఫ్ ఇలా కొందరు రీయూనియన్ కి వచ్చారు. మరికొందరు మిస్ అవుతూ ఉండవచ్చు. ఎవరిని పిలవాలనే విషయం కూడా హోస్ట్ పై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు హైదరాబాద్ లో దీన్ని హోస్ట్ చేస్తుంటారు. ఎవరైతే హోస్ట్ చేస్తుంటారో వారు తమ ఫ్రెండ్స్ ని పిలవచ్చు. ఆ తర్వాత ఏడాది హోస్ట్ వాళ్ళను పిలవకపోవచ్చు. అది వారి ఇష్టం. సుహాసిని రీయూనియన్ పూర్తి అయిన తర్వాత ఇంటికి వెళ్తున్న సమయంలో ఒక విధమైన సంతృప్తి కలుగుతుంది, సంతోషంగా అనిపిస్తుంది. అదే సమయంలో మనసులతో అందరినీ వదిలి వెళ్తున్నాననే బాధ కూడా కలిగి ఉంటుంది. అందరూ ఒకే చోట ఉండిపోతే బాగుంటుంది కదా అని కూడా అనిపిస్తుంది. ఈసారి శోభనకు త్రివేంద్రంలో ఒక ప్రోగ్రాం ఉంది. అది పూర్తి చేసుకుని 11 గంటల వరకు విమానం ఎక్కి పార్టీకి 12:45 వచ్చింది. మేమందరం ఉదయం 3:45 దాకా కలిసే ఉన్నాం. అయినా ఎవరూ కదలలేదు. పూర్ణిమ భాగ్యరాజ్ ఎవరు ఏం చేయాలనే విషయాన్ని ఎవరు నిర్ణయిస్తారు? సుహాసిని ఎవరు ఏ పెర్ఫార్మెన్స్ చేయాలనే విషయాన్ని డిజైన్ చేసేది నేనే. ఈసారి రీయూనియన్లో నదియా, నేను, ఖుష్బు, జయశ్రీ చేసిన డాన్స్ క్లిప్స్ బయటకు వచ్చాయి. ఇదంతా కేవలం 10% మాత్రమే. సాధారణంగా ఈ క్లిప్స్ను ఎప్పుడూ బయటకు వదలం. ఎందుకంటే అందరం ఫ్రెండ్స్ కదా. ఈ డాన్స్ను నదియా కంపోజ్ చేసింది. మేమందరం ఎలాంటి రిహార్సల్స్ లేకుండా ఆమెతో స్టెప్స్ వేసామంతే. ఇక్కడ మీకు విషయం చెప్పాలి. నేను మీతో డాన్సర్ను కాదు. ఎప్పుడూ మిగిలిన పనుల్లో బిజీగా ఉంటా. అయినా మొదటి వరుసలో నేనుంటా. ఎందుకంటే నేనే డిజైన్ చేస్తాను కాబట్టి స్టెప్స్ నాకు బాగా గుర్తుంటాయి. ఇక మిడ్లీ కోసం మేము రిహార్సల్స్ మాకు అదొక పిక్నిక్లా అనిపిస్తుంది. మొదట అందరూ మాకు ఈ స్టెప్ రాదు, మేము ఆ స్టెప్ వేయలేము, ఇలా రకరకాల కారణాలు చెబుతుంటారు ఈ 80 రీయూనియన్స్ యాక్టర్స్. కానీ చివరకు అందరూ కలిసి డాన్స్ చేస్తాం. ఒకసారి శోభన ఒక డాన్స్ కంపోజ్ చేసింది. నేను అర్జున్, శోభన ముగ్గురం దానిలో ఉన్నాం. ఆ డాన్స్ అంతా ఎక్రోబాటిక్స్ లా ఉంటుంది. దాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేను. 2011లో అంబరీష్ సుమలత ఒక ప్రొఫెషనల్ కొరియోగ్రాఫర్ను పెట్టుకుని రియల్ నుంచి డిజిటల్ వరకు అని ఒక డాన్స్ చేశారు. దాన్ని కూడా మర్చిపోలేమంటూ చెప్పుకొచ్చారు. సో అది ఫ్రెండ్స్, ఈ రోజు నేను చూపించే ఈ 2 మోస్ట్ వీడియోస్. ఈ వీడియోస్ లో మీకు ఏ వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.